ఏంటి అమ్మాయి రోజు రాగి జావ తీసుకుంటుంది బ్రేక్ఫాస్ట్లో అనుకుంటున్నారా? హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Chandini kitchen vlogs. నేను ఈరోజు రాగి జావ ఎందుకు ప్రిపేర్ చేశాను అంటే, రాగి జావతో పాటు నేను బొబ్బరి గారెలు వేద్దాం అనుకుంటున్నాను. అందుకే సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుందని రాగి జావ చేశాను. బొబ్బరి గారెల కోసం నేను ముందు రోజు night two tea glasses of బొబ్బరి పప్పుని నానబెట్టుకున్నాను. ముందు రోజు నానబెట్టేసుకున్నాను కదా, నెక్స్ట్ రోజు మార్నింగ్ నేను అవి వాష్ చేసేసుకొని నీట్గా టూ ఇంచెస్ అల్లం, టూ పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి మిక్సీలో కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. And then one medium size onion and కొంచెం సాల్ట్ వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని ఇంకా ఒక్కొక్కటి గారెల్లాగా మనం ఇంకా వేసేసుకోవడమే. చూడండి, ఇలా వేసేసుకుంటున్నాను. And one by one both sides బాగా కాల్చుకోవాలి. అంటే ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని మరీ హై అండ్ మరీ లో ఫ్లేమ్లో కాకుండా నార్మల్గా వేగేలాగా క్రిస్పీగా మనం ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా బాగుంటాయి. కొంచెం టైం పడుతుంది ఇవి ఫ్రై అవ్వడానికి. చూడండి, కలర్ బాగా చేంజ్ వస్తుంది. ఆ కలర్ థిక్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా అండ్ లోపల వరకు గారె అనేది కుక్ అయ్యి చాలా బాగా టేస్టీగా వస్తుంది. ఇదైతే నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. చూడండి, బాగా వచ్చాయి కదా గారెలు. అయితే షేప్స్ని అయితే ఇగ్నోర్ చేసేయండి, అంత సరిగ్గా రాలేదు. అండ్ ఇక్కడ నేను ఇంకా రావి చావు కూడా అయిపోయింది కదా, అందులోకి నేను నట్స్ యాడ్ చేసేసుకున్నాను. అండ్ చూడండి, గారెలు ఇక్కడ నాకు రెడీ అయిపోయాయి. This is my breakfast video today. See you all in next video. Until then, take care. Bye bye.